సాగదీస్తాడు ఇలా నాలాగే పందిలాగా ఉంటాడు నా కొడుకు, కోస్తే ఊరికి సరిపోతాడు. నా కొడుకులకి ఇలా ఉంది. రేపు 13 అయిన తర్వాత, జూన్ 4 తర్వాత నా కొడుకులు రాష్ట్రాలు వదిలి పరిగెత్తిస్తారు, రాష్ట్రాలు వదిలి పరిగెత్తిస్తారు. ఎంత దుర్మార్గాలు చేశారండి. జెండా కడితే చేతులు నరికేశారా? పెద్ద తిరుపతి వెళ్తే పుంగనూరులో కర్రలతో కొట్టి పసుపు జెండాలు తగలెట్టి ఒంటి మీద ఉన్న పసుపు షర్టు పసుపు కండువాలు తీశారండి పుంగనూరు. గెలిపిస్తుంది కదా. మేము ఒకటే అంటున్నాం, పాదయాత్రకి వెళ్ళినప్పుడు మా టైంలో ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి అమ్మా. రంజాన్ తోఫా కింద ముస్లిం సోదరులకు ఇచ్చేవారు, అవన్నీ ఎత్తేశారు. అలాగే చంద్రన్న పెళ్లి కానుక 50,000 రూపాయలు ఇచ్చేవారు. చంద్రన్న
బడేటి కోటరామారావు గారు, బుజ్జి గారు ఒక విజయంకుడు, కొట్టు మధు గారు మరి యాక్టివ్గా ఈ రోజు నుంచి, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినప్పుడు కూడా బడేటి సంటి గారు ఒక విజయం కోసం పూజలు చేసి వారి విజయాన్ని కాంక్షిస్తూ మరి ఈ రోజు నుంచి కొట్టు మరి స్వర్గీయ కీర్తి శేషులు మా అన్నగారు బడేటి బుజ్జి గారి
దానివ్వండి. మరి ఈరోజు
తర్వాత ఒక్క నిమిషం ఆగండి, వద్దు, ఆగండి, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. అన్నీ రానివ్వండి, రానివ్వండి, అందరు రానివ్వండి.
ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారి సతీమణి శ్రీమతి రేణుకమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా వారి అల్లుడైన బడేటి బుజ్జి గారి అల్లుడైన కొట్టు మనోజ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి.
అలాగే ఉమ్మడి
ఏలూరు నియోజకవర్గం.
మాజీ జిల్లా ఆర్టీఏ మెంబర్ మధ్యాహ్నపు వెంకటేశ్వర దంపతులు కూడా వేదికలు అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
అనా
ఒక్క నిమిషం.
అనే
ఇప్పుడు ఆ దండ ఎలా ఉంది దుర్గేష్, ఆ దండ సంగతి చూడండి.
ఎదరికి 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 మీరు ఎదరికి ఎక్కాలి. అదనా స్టూల్ వేయండి కింద, స్టూల్ ఉంచండి అక్కడ కింద. ఓకే అండి,
వద్దు లాలే బడేటి నాయకత్వం, వద్దు లాలే బడేటి నాయకత్వం, వద్దు లాలే బడేటి నాయకత్వం, వద్దు లాలే
చెప్తా వ్యాన్ కొద్దిగా ఎదురుకి వెళ్తుంది, ఆగండి ప్లీజ్. ఒక్క నిమిషం.
ఓకే, అయిపోయిందా?
బడేటి నాయకత్వం, బడేటి గారి నాయకత్వం, వద్దలాలి బడేటి గారి నాయకత్వం, వద్దలాలి బడేటి గారి నాయకత్వం. జోహార్
ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
కొట్టు
వెనక్కి, జేసీబీ వెనక్కి.
నాయకత్వం, కొట్టు బడేటి వారి నాయకత్వం, వద్దలాలి కొట్టు మధు వారి బడేటి వారి నాయకత్వం, వద్దలాలి కొట్టు బడేటి వారి నాయకత్వం. బడేటి మధు గారిని మాట్లాడవలసిందిగా.
ఇదే చిరంజీవి బస్ స్టాప్ లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా అన్నదమ్ములతో సమానం, మా చిన్నాన్నలు మావయ్యలు అలాగే కలిసి ఉంటాం. పొద్దున్న లెగిసి నిలబడాలి, మళ్ళీ కుటుంబానికి చండీ గారిని మెజారిటీతో గెలిపించాలి. ఇవాళ మనం గెలుపు కాదు మెజారిటీ కోసం కష్టపడుతున్నాము, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి మావయ్య గారు చేసిన అభివృద్ధి కానీ మెజారిటీతో గెలిపించాలి. ఇవాళ మనం గెలుపు కాదు మెజారిటీ కోసం కష్టపడుతున్నాము, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మరి మావయ్య గారు
నమస్కారం. ఈ రోజున పొత్తు కోసం ఏదైతే కోరుకున్నారో ప్రజలు, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలవాలని, అలాగే బడేటి బుజ్జి గారి కుటుంబం అంతా కూడా మీ దగ్గరికి బడేటి బుజ్జి గారి రుణం తీర్చుకోవడానికి మీరందరూ కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ రోజున రోడ్డు ఎక్కడం జరిగింది. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో కూడా బడేటి బుజ్జి గారు ఉన్నారని ఏదైతే ఈ 5 సంవత్సరాల నుంచి చూపించామో మీరందరూ కూడా గెలిపించవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. ఈ రోజున ఏదైతే మా వదినమ్మ రేణుకమ్మ గారు రావాలి అన్నయ్య మీరందరూ కూడా కోరుకున్నారో తప్పనిసరిగా మరిదికి సపోర్ట్ గా ఈ రోజున అలాగే అల్లుడు కూడా సపోర్ట్ గా మా అందరం కూడా ప్రచారంలో దిగాలి. మీ అందరితో కూడా అందరూ మమేకమై బడేటి కుటుంబం ఒకటే, బడేటి కుటుంబం ఒకటే, ఏలూరు ప్రజలంతా కూడా బడేటి కుటుంబంతో కలిసిమెలిసి ఉంటారనేది నిరూపించాలనే ఉద్దేశంతోనే మరి ఈ రోజున ఈ సభ నిర్వహించడం జరిగింది. మీరు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మా కుటుంబ సభ్యుల్లో మరి మా వ్యాపార అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం కలిగి మరి ఎంతో అనుబంధం ఉంది. మరి మా తండ్రి గారు అయినటువంటి కొట్టు సత్యనారాయణ గారు మరి జలాపారేశ్వరం దేవస్థానం చైర్మన్గా ఉండగా కూడా ప్రతి నిత్యం కూడా మరి ఇదే దారిలో వారు పయనించడం జరిగేది. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ ప్రాంతానికి ప్రత్యేకించి ఇక్కడే కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కారణం మరి శ్రీమతి బడేటి రేణుకా గారు. మరి ఆవిడ గురించి చెప్పాలంటే మరి మన అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మరి ప్రతి నిత్యం కూడా దానకర్ణుల్లాగా ఏ రోజు కూడా ఆయన చేత్తో ఎవరికి ఒక రూపాయి ఇవ్వని రోజంటూ లేదు. ఆయన దగ్గర లేకపోయినా సరే అప్పు చేసి దానం చేసినటువంటి ఏలాపూరి దానకర్ణుడైన. అలాగే మరి ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా ఆయన సన్నిధిలోకి వెళ్తే మళ్ళీ వారి కోరిక నెరవేర్చి వారు బాగుంటేనే నేను బాగుంటానని తెలిసేటువంటి మరి శ్రీ దివ్యశ్రీ మరి స్వర్గీయ శ్రీ బడేటి బుజ్జి గారి సతీమణిని మరి ఈరోజు మనందరిలో కూడా ఈరోజు తీసుకురావటం జరిగింది. బుజ్జి గారి అంతిమ యాత్ర అశేష జనవాహినితో ఒక జల ప్రవాహం జన ప్రవాహంతో మరి కడచూపు దక్కినటువంటి ప్రజలు మీరే. ఇదే వార్డులో ఆయన అంతిమ సంస్కారాలు జరిగినాయి. మరి అలాగే ఇదే శ్రీకారం చుట్టాలి అని చెప్పని ఉద్దేశంతో మరి వారిని మనం చిరస్మరణీయులను నిరంతరం కూడా మనం గుర్తుపెట్టుకుని గుండెల్లో పెట్టుకుని వారి మనశ్శాంతి కలగాలి అంటే వారికి మనం ఇవ్వాల్సింది, మన అభిమానం తెలపాల్సింది తెలుగుదేశం పార్టీకి ఓటేసి మరి ఆయన అభిమానించే పార్టీ, మరి ఆయన ఆదర్శాలు మరి ముందుకెళ్ళాలి అంటే తెలుగుదేశం పార్టీకి ఓటేసి మన అభిమాన నీరాజనం వారికి తెలపాలని చెప్పని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
తమ్ముడు ఒకే ఒక్క నిమిషం, ఎప్పుడు కానీ ఎదురు చూస్తున్న ఏలూరు జన హృదయ నేత బడేటి బుజ్జి
అందరికీ నమస్కారం అండి. బడేటి బుజ్జి గారిని ఎంత అయితే ఆదరించారో అలాగే నా మరిది గారిని కూడా మీరు అందరూ ఆశీర్వదించి గెలిపి.
బడేటి బుజ్జి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి నాయకత్వం,
తమ్ముడు మీరందరూ రాయి వేశారో అది మీ కులస్తుడి మీద దొంగ కేసు పెడతానికి అందరూ కూడా చేశారు. చూశారుగా వాళ్ళంతా పేపర్లో దొంగ కేసు పెడతానికి మళ్ళీ 5 సంవత్సరాలు రారు. మీరు అందరూ కూడా వడ్డీరు కులస్తులందరూ గుర్తు పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పడాలని మీరు అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నాయకత్వం వర్ధిల్లాలి,
వద్దు లాలే బడేటి చంటి గారి నాయకత్వం, వద్దు లాలే బడేటి చంటి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాబోయే ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.